మహబూబ్నగర్ మండలం బొక్కలోనిపల్లి గ్రామంలో ఆదివారం రాత్రి మూడేళ్ల బాలుడు అదృశ్యం కావడం మిస్టరీగా మారింది. రాత్రి తల్లిదండ్రుల వద్ద నిద్రిస్తున్న బాలుడు ఉదయం లేచి చూసేసరికి కనిపించకపోవడంతో తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు జాగిలాల సహాయంతో గ్రామంలో గాలింపు చర్యలు చేపట్టారు. పోలీసు జాగిలాల రైల్వే లైన్ వరకు వెళ్లి నిలిచిపోయాయి. బాలుణ్ణి ఎవరైనా ఎత్తుకు వెళ్లారా లేక జంతువులు దాడి చేసి ఎత్తుకెళ్లాయా అన్న కోణంలో మహబూబ్ నగర్ రూరల్ సిఐ గాంధీ నాయక్ ఆధ్వర్యంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.